ఈ నెల జనవరి 22న అయోధ్యలో దివ్య భవ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరగనుంది. అందుకోసం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఎన్నో దశాబ్దాల కల నెరవేరనుంది. దీని వెనుక ఎంతోమంది ప్రాణత్యాగం ఉంది. మరెందరో మంది దైవభక్తుల, దేశభక్తుల కఠినమైన దీక్ష ఉంది. సుందర స్వప్నం నెరవేరబోతున్న ఈ వేళ రామ మందిర నిర్మాణంలో ఏళ్ల తరబడి దీక్ష చేస్తున్న కొందరు మహానుభావులను గురించి తెలుసుకుందాం. రాముడు జన్మించిన అయోధ్యలో రామ మందిరం ప్రాణ ప్రతిష్టాపన జరుగుతున్న సందర్భంలోనే మరో ఆసక్తికర సంఘటన చోటు చేసుకోబోతోంది. ఏమిటంటే, అయోధ్య పరిసర ప్రాంతాల్లోని దాదాపు 15 గ్రామాల్లో నివసిస్తున్న 1,50,000 మంది సూర్యవంశ క్షత్రియులు 5 దశాబ్దాల తర్వాత తొలిసారిగా చెప్పులు, తలపాగాలు ధరించబోతున్నారు. ఇస్లామీయ రాజు హయాంలో రామజన్మభూమి ఆలయాన్ని కూల్చినప్పుడు సాహసోపేతంగా పోరాడిన ఈ సూర్యకుల క్షత్రియ వంశ సైనికులు అత్యంత బాధను అనుభవించారు. ఆ సమయంలోనే రామ మందిర నిర్మాణం జరిగే వరకు తలపాగాలు, చెప్పులు, గొడుగులు వేసుకోమంటూ ప్రతినబూనారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సందర్భం ఎలాంటిదైనప్పటికీ వారు వేసుకోలేదు. తాజాగా రామ ప్రతిష్ఠ జరుగుతుండటంతో వాటిని ధరించేందుకు సంబరాలు సమకూర్చుకుంటున్నారు. ఇదిలా ఉంటే మధ్యప్రదేశ్లోని జబల్పూర్కు చెందిన ఊర్మిళ చతుర్వేది అనే 82 సంవత్సరాల బామ్మ మందిర నిర్మాణం కోసం 28 సంవత్సరాలుగా ఆహారం మానేసి మరీ ఎదురు చూస్తున్నారు. 1992లో అయోధ్య అల్లర్లు జరిగినప్పుడు కలత చెందిన ఆమె రామ మందిరం నిర్మించే వరకు అన్నం తిననని కఠిన నిర్ణయం తీసుకుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం పాలు, పండ్లు మాత్రమే తిని జీవిస్తోంది. భవ్య రాముడి ప్రతిష్టాపన అయ్యాక రాముల వారి ప్రసాదం తిన్న తర్వాతనే తన దీక్షను విరమిస్తానని అంటోంది ఈ బామ్మ. ఇక ఈ బాటలో తాను సైతం అంటూ మరో బామ్మ దీక్ష బూనింది. జార్ఖండ్కు చెందిన 85 ఏళ్ల సరస్వతీదేవి జనవరి 22న మళ్లీ మాట్లాడనుంది. 1992లో బాబ్రీ కట్టడం కూల్చివేసిన రోజున మహంత్ సత్యగోపాల్ దాస్ను కలిసినప్పుడు వారి ప్రేరణతో మౌనవ్రతాన్ని మొదలుపెట్టారు. రామ మందిర నిర్మాణం అయ్యే వరకు మౌనవ్రతాన్ని పాటిస్తాననే సంకల్పాన్ని చేపట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరితో మాట్లాడకుండా ఏదైనా అవసరం ఉంటే రాసి ఇవ్వటం ద్వారా తన సంకల్పాన్ని నెరవేర్చుకున్నారు. ఇలా ఈ బామ్మలిద్దరూ కూడా శబరిమాతలాగా సంకల్ప బలంతో రామ మందిర నిర్మాణాన్ని కాంక్షించారు. తాజాగా రామ మందిర ప్రతిష్ఠ జరిగే రోజున పుట్టబోయే పిల్లలందరి దగ్గర ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఉచితంగా వారికి ఆశీర్వాదం అందిస్తానంటూ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ కూడా ప్రకటించింది. ఇలా ఎవరికి తోచిన విధంగా వారు మందిర ప్రతిష్టలో తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తూనే ఉన్నారు. ఎందరో మంది రాముడికి గుడి కట్టడం కోసం తమ జీవన సర్వస్వాలను ధారపోశారు. వారి రుణం మనం తీర్చుకోలేనిది. ఈ సుందర స్వప్నం నెరవేరబోతున్న ఈ వేళ వాళ్ళందరినీ మరోసారి తలుచుకుంటూ ప్రతిష్టాపన జరిగే రోజు కోసం ఎదురు చూద్దాం.